నాయుడుపేట పట్టణం తిరుపతి జిల్లా సూళ్లూరుపేట ప్రభుత్వ జూనియర్ కళాశాల మైదానంలో పక్షుల పండుగను టూరిజం శాఖ మంత్రి కందుల దుర్గేష్, స్థానిక ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ, జిల్లా కలెక్టర్ డాక్టర్ వెంకటేశ్వర్, తెదేపా నాయకులు, అధికారులు ప్రారంభించారు. సూళ్లూరుపేట తడ దొరవారి సత్రం మండలం నేలపట్టు పక్షుల సంతతి కేంద్రాలుగా రాష్ట్ర ప్రభుత్వం పక్షుల పండుగను అధికారికంగా నిర్వహిస్తోందని మంత్రి తెలిపారు. సూళ్లూరుపేట జూనియర్ కళాశాల ఆవరణలో ఏర్పాటు చేసిన స్టాళ్లను మంత్రి, ప్రజాప్రతినిధులు పరిశీలించారు. మూడు రోజుల పాటు జరిగే ఈ కార్యక్రమానికి ఐదు లక్షల మంది సందర్శకులు వస్తారని అంచనా. తడమండలం భీముని వారిపాలెం రేవులో బోటు షికారు, సందర్శకుల కోసం ఉచిత బస్సు వసతి సౌకర్యాలను ఏర్పాటు చేశారు.
పురుష ఫ్యాషన్స్, పురుష ఫ్యాషన్స్, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేవి వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత పదహైదు సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష ఫ్యాషన్స్, ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్, కుమ్మరవీధి, గూడూరు. Phone number nine double four zero four five six four double seven.